జటకా కొట్టుకుంటున్న అయితే అన్న చిన్న మీద తీస్తాడు. మన బండి అయితే డమ్మి టైర్లు అయితే రెండు పంచర్ అయినాయి కదా. ఇట్లాంటి టైంలో అవసరం వస్తుంది అని అయితే ఈ రూప్ అయితే తీసుకున్నా. అప్పుడు అస్సాం సైడ్ తిరిగినప్పుడు అయితే ఇది నేను చేసే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. జాక్ అయితే పెట్టినా కట్టాలకు, ఒకసారి ట్రై చేసి చూస్తా. తిప్పలోడ తిప్పలోడ అయితే చిన్నగా వెళ్ళింది, కానీ మొత్తం నేను కటింగ్ అటు పెడితేనే బండి అయితే ఇటే మొత్తం కట్ అవుతుంది. ఈ బండ్లో చూసారా, ఐరన్ గుండ్లు అవుతున్నాయి. వీటితోనే అయితే మనకు ఐరన్ తయారవుతుంది.
Hi, hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి.
వర్షానికి అయితే మొత్తం బూడిద మొత్తం నీళ్ళు నీళ్ళు అయింది. ఆ మిషన్ మీదకి ఎక్కుతానైతే మొత్తం ఎడతాడు జారుతుంది. అందుకే జర దాన్ని అయితే ఇట్లా ఒత్తుకుంటాడు. డోర్ అయితే తీస్తుంది. ఇక అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ చేస్తే ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది, అంతే, ఎక్కువ ఏం పట్టది. ఇంకా బకెట్ అయితే చాలా చిన్నది, లేకపోతే ఇంకా తొందర అయిపో అన్లోడింగ్ అయితే. ముంగట ఒక 7-8 బండ్లు అవుతున్నాయి.
ఈ మిషన్ బకెట్ వచ్చేసి చాలా చిన్నది అయినా కూడా ఏం ఇబ్బంది లేకుండా అయితే తొందర తొందరగా అయిపోతుంది. ఎటు చూసినా మొత్తం పొలాలే కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ రోడ్డు అయితే ట్రాఫిక్ లేకుండా ఉండడానికి అయితే మొత్తానికి ఊరు అవతల నుంచి అయితే రోడ్డు అయితే వేసుకుపోతున్నారు.
బండి అయితే ఖాళీ అయిపోయింది. ఒక 2-3 బకెట్లు అయితే ఉంటుంది. ఈ బాడీ మొత్తం అయితే అసలు ఖరాబ్ అవుతుంది మిషన్లో అన్లోడింగ్ చేయబట్టి అయితే. మొత్తం బురద బురద వచ్చింది, వర్షం కొట్టింది కదా. కొంచెం లాస్ట్కి అయితే బురద ఉంది, ఇటు ముందట అయితే ఏం బురద లేదు, కానీ లాస్ట్కే బురద ఉంది జర. అన్లోడ్ అయితే అయిపోయింది. ఎంత దొబ్బినా ఈ బుడుగు మాత్రం ఇట్నే ఉంటుంది, ఎందుకంటే మొత్తం వాటర్ వాటర్ ఉన్నది కదా బూడిద అయితే మొత్తం బుడుగు బుడుగు అవుతుంది ఘోరంగా. మన డమ్మీ టైర్లలో అయితే లోపల టైర్లలో అయితే కొంచెం గాలి అవుతున్నది, అంటే డెక్స్లు అయితే మీదికే ఉన్నాయి. సింగిల్ టైర్ అయితే వెళ్ళిపోతాయి, ఎంటీ బండి కాబట్టి కొంచెం వైర దగ్గరనైతే పంచర్ అయితే చేయించుకోవాలి. ఇక్కడ సూపర్వైజర్ అని ఉంటాడు ఆ చిన్న మిషన్ మీద, చిట్టి అన్లోడ్ అయినట్టు అయితే రాపించుకోవాలి.
3 అవుతుంది టైం అయితే. రాత్రి 3 గంటలకు వస్తే పొద్దున 3 అయింది మళ్ళా.
నా బండి ముందరనైతే బండ్లు అయితే ఉన్నాయి, లోడ్ బండ్లు. అందుకే నేనైతే జర సైడ్ పెట్టిన. నా టైర్లు కొంచెం మంచిగా లేవన్నా, నువ్వు పోయిన వాళ్ళని వస్తా పోమన్న వాళ్ళని అయితే అన్న ఇట్లా వస్తుండు. ఈ అసలు సింగిల్ బండి పోయే దాంట్లోకి వెళ్ళి అయితే డబల్ బండ్లు పంపిస్తున్నారు. లోడ్ బండ్లు అటు ఆగాల్సిందే, కానీ వాళ్ళకు తెలియకుండా అయితే వచ్చేసారు. ఇక అన్ననైతే పోతున్నాడు, తనలాడుకుంటూ తనలాడుకుంటూ పోతుంది బండి అయితే మొత్తం హౌసింగ్ టైర్ తిరుక్కుంటా.
జట్కా కొట్టుకుంటున్నా అయితే అన్న చిన్న మెల్ల తీస్తాడు. మన బండి అయితే డమ్మి టైర్లు అయితే రెండు పంచర్ అయినాయి కదా. నా బండి అయితే వెళ్ళదాని వల్ల అయితే ఈ అన్ననైతే జర వచ్చిండు ముందడికి. బండి అయితే తోవల పెట్టిర్రు వీళ్ళు, లోడ్ బండ్లు అక్కడ దాకా జామ్ అయినాయి. అందుకే ఇక మేమైతే సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం చిన్నగా. ఇవరిదాకా బ్లేడ్ అయితే వచ్చింది కదా, ఆ బండి మొత్తం ఇదంతా గడ్డ మొత్తం మట్టి అయితే లోపింది. ఘోరం అంటే ఘోరం ఉంది, అసలు డేంజరస్ ఉంది రోడ్ అయితే. అటు జారిందంటే గోవిందా, అది మొత్తం బుడిగే, బూడిద బుడుగు. మొత్తం వన్ సైడ్ అయిపోతుంది. హౌసింగ్ టైర్ అయితే ఘోరంగా తిరుగుతున్నాయి. ఇదంతా ఇప్పుడు పోసిన బురుగు కాబట్టి అయితే ఇంత టైర్లు అయితే ఘోరంగా తిరుగుతున్నాయి. బండి అయితే ఇరుక్కపోయింది మొత్తం, అటు జారుతుంది. మనం కొడితే గుంట తవ్వింది ఇక్కడ. ఈ గుంటలకి వెళ్ళి బయటికి వెళ్తే వెళ్ళిపోతుంది, కానీ జర ఆడ గడ్డ లెక్క ఉంది, అంతా ఉత్తదే కదా బూడిద మొత్తం, ఇదంతా బురద బురద ఇంట్లోకి నూకిండు, అదంతా మొత్తం టైర్ స్లిప్ అవుతుంది. ఆ బండి బలిమిటికి వెళ్ళింది కొట్టుకొని కొట్టుకొని. ఇక అది పొక్క తాగితే ఆ పొక్కలనే మన బండి అయితే ఇరికింది. ఈ బండి అయితే జర గుంజన్న అంటే అయితే ఏ చల్ వెళ్ళిపో నువ్వు, నేను గుంజనే గుంజ అంటుండు. అక్కడ దాకానైతే బండ్లు మొత్తం రివర్స్ అయితే వెళ్ళిపోవాలి. అవి ప్రజ్ఞాపూర్ మన బండ్లే. వీళ్ళు పెట్టిందే తోవల, మళ్ళీ వాళ్ళు ఎంటి బండ్లు పోంది, వాళ్ళు లోపలికి అయితే పోరాదు. ఇక మన బాధ ఏంటంటే ఇక చెప్పిన బయట పడాలని మనం, వాళ్ళదేమో బండి బయటికి వెళ్ళాలని ఏముంది, వాళ్ళు లోపలైతే వచ్చారు. ఇక నువ్వు ఎట్లన్నా పోమని చెప్పి వాళ్ళు.
ఇట్లాంటి టైంలో అవసరం వస్తుందని అయితే ఈ రూప్ అయితే తీసుకున్న. అప్పుడు అస్సాం సైడ్ తిరిగినప్పుడు అయితే ఇది దగ్గర దగ్గర బండి కొన్నోలే ఒక నెల 2 నెలలనే తీసుకున్నా. మన బండి అయితే వస్తుంది. అక్కడి నుంచి ఎంటీ బండి వచ్చి ఇక్కడ పెట్టయితే ఇటు గుంజుతుంది. వేరే బండ్లలో అయితే పెట్టమంటే కూడా అసలు మేము ఎందుకు పెడతామన్న అంటుర్రు. అప్పుడేమో వాళ్ళకి ఏం కాదు పోతే పోర్రన్న, ఏం కాదు, బండి దిగబడితే మేము గుంజమా, రూపు ఉందా నీ దగ్గర, తాడుందా అని అన్నారు. అవసరం ఉన్నప్పుడు ఒక తీరు, అవసరం అయిపోయినప్పుడు ఒక తీరు అయితే ఉంటారు. డ్రైవర్ల కష్టాలు అయితే ఇట్లుంటాయి. ఘోరం అంటే ఘోరం ఇబ్బంది అయిపోతుంది. ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్లు వస్తేనైతే అసలు ఘోరం అంటే ఘోరం ఉంటుంది. ఈ ఇన్ని రోజుల నుంచి అది చేసేటోళ్ళం మేమే అసలు కింది మీద కింది మీద అవుతాను. ఈ బూడిద చెర్లల్లో ఈ బూడిద అన్లోడింగ్ లోడింగ్ అయితే డేంజరస్ ఉన్నాయి పాయింట్స్. ఇది మొత్తం గుంట తవ్వింది. ఆ ఫస్ట్ బండే మొత్తం తవ్వింది. బలివింటికి అయితే అది వెళ్ళింది. ఇదేమో మొత్తం వాళ్ళు ఇరుక్కున్నది. వెనకకు ముందడి కొడదామంటే ఇంత పుస్తకం మళ్ళీ ఇంత ఇటు జారింది అనుకో, ఇదంతా మొత్తం ఉత్తదే బుడుగు. ఇలా ఇంత రాయి అయితేనే గజం లోతు పోతుంది. ఇక ఇబ్బంది ఎందుకని మన బండి అయితే వస్తుంది కదా, దాంతో అయితే గుంజుకోవాలి. ఇంకో వ్యక్తి ఉంటేనైతే మంచిగా తీద్దామని వీడియోస్ అయితే ఇక ఒక్కనే కాబట్టి గుంజినప్పుడు కానీ బండి అటు ఇటు మలిపినప్పుడు కానీ వీడియోస్ తీయలేకపోతాను. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అన్న. ఉత్తగానే చూసి అయితే వెళ్ళిపోకండి. చాలా కష్టపడి చేస్తున్నా కాబట్టి మీ నుంచి ఒకటే ఆశిస్తాను, కొంచెం సపోర్ట్ అయితే కావాలి నాకు. కొత్త ఛానల్స్లో కొంచెం అయితే ఎంకరేజ్మెంట్ చేయండి అన్న. టైం వచ్చేసి పావుతక్కువ 4 అయితే అవుతుంది. ఇంతవరకు అయితే అన్నం తినలేదు. పొద్దున్న అయితే ఇంత తిన్నా. ఇక వంట చేసుకున్నా కూడా ఇట్లుంటుంది, టైంకి అయితే తిండి ఉండదు. మన బండిలో ఫుడ్ ఉన్నా కూడా టైంకి అయితే ఇట్లా తినడానికి అయితే టైం మనకు సెట్ కాదు. ఇక ఇంతసేపు అయితే అక్కడ అన్లోడింగ్ అయిపోయింది కదా, ఆ జాకీ తీసుకొని మళ్ళీ బండి మలుపుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా అయిపోయింది పరిస్థితి అయితే. డ్రైవర్ల కష్టాలు అయితే ఇట్లా ఉంటాయి. చాలా డేంజరస్ ఇదైతే వర్క్ మనది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు ఎవరికి. మన ప్రజ్ఞాపూర్ బండి కాబట్టి గుంజుతుంది, అదే వేరేటోళ్ళు వేరేటోళ్ళు అయితే గుంజరు. ఇప్పుడు భువనగిరి బండి వాళ్ళు అయితే అస్సలు గుంజ అన్నారు కదా, అట్నే ఉంటుంది. మన వాళ్ళు ఉన్నారని అయితే మన ముందు పోయిన బండి కూడా ప్రజ్ఞాపూర్ బండి జారిపోయింది. ఈ బండికి అయితే గుంజి బయటికి తీసుకోవాలి మన బండి అయితే. అయితే ఎంత ట్రై చేసినా కూడా అసలు రాలేదు, ఉత్తానే రూపు తెగిపోయింది. ఈ రూపు గట్టిగానే ఉండే మరి అట్టిగానే తెగిపోయింది. అది పెద్ద దిగబాటు కూడా కాదు అసలు. హౌసింగ్ టైర్లు ఇరకపోవట్లా, అది కొంచెం కదిలితే ఎల్లు. కానీ ఆ మిషన్ అన్న అయితే రమ్మంటే వాళ్ళు లంచ్ టైం వేరు. ఇప్పుడు 4 అవుతుంది టైం అయితే, ఇప్పుడు అయితే అన్నం తినడానికి అయితే వేరు. ఈ పక్క పూర్ణ మిషన్ అయితే అది వేరే కంపెనీ, మనం చెప్తేనైతే రారు వాళ్ళు. సూపర్వైజర్ ఇట్లా చెప్తారేమో అంటే మేము మనసులో ఆడతలేమనే, మేము అన్నం తినద్దు అది అని చెప్పి ఆయన అయితే కోపంగా వెళ్ళిపోయిండు. ఇలా దించేదాకా ఓ బాధ, దించితే ఓ బాధ.
ఈ తోవ మొత్తం క్లియర్ అయింది. ఇప్పుడు మన బండ్లు అయితే వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఆగితే మొత్తం స్టక్ అయిపోతాయి అని చెప్పి అయితే ఆడ రోడ్డు మీద ఆగుతా అన్నారు. మరి వెళ్ళిపోతారో తెలియదు ఇక వాళ్ళు. ఇక్కడ ముంగటర్లకు జర గడ్డు ఉండి ఇది మొత్తం గుంటలు దిగపాడుట్లా అయితే ఇంత పెద్ద కథ అయిపోయింది. అసలు రాకుండా అయిపోయింది వీళ్ళకు. వీళ్ళు రాకుంటే ఈ లోడ్ బండ్లు అటు పోకపో, మనం ఇటు రాకపో. ఇక వాళ్ళు ఏం చేస్తున్నాం, అన్లోడింగ్ ఆఫ్ చేసి ఇక కూర్చుంటారేమో మరి. ఇక
సర్వసాగర్ కంపెనీ అయితే అసలు అన్లోడింగ్ అయితే ఏమో ఫాస్ట్ ఉంది. నిన్న నైట్ నుంచి వెళ్ళి అసలు ఒక్క బండి వచ్చినా ఒక్క బండి కూడా ఆపకుండా అయితే కంప్లీట్ చేస్తూనే ఉన్నారు అన్లోడింగ్. ఇక మన కంపెనీ అయితే అసలు అన్లోడింగే లేదు. అన్లోడింగ్ చేసేటానికి ఫస్ట్ బండే నాది 1, 2 అయింది. ఈ ఇప్పుడు మూడు బండ్లు ఏమో అన్లోడింగ్ చేసిర్రు. టైం వచ్చేసి దగ్గర దగ్గర 5 అవుతుంది. ఎక్కడి బండ్లు అక్కడనే ఉన్నాయి. ఏమన్నా అంటే వాళ్ళను మేము చేస్తలేము అన్న, ఆడ దిగాడ బండి దొబ్బొచ్చిన ఈడ అది ఇది అని అంటుర్రు వాళ్ళు. ఇక మనం ఏముంది, మనం ఏమనరాదు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు సంతకం పెట్టాలి, వాళ్ళు మనకు షీట్ రాసేయాలి కాబట్టి మనం వాళ్ళని మందలిచ్చే అవసరం ఉండదు.
వాళ్ళు అయితే ఇగరాలే అగరాలే వచ్చిర్రు, అక్కడ బండి దగ్గరనే ఉన్నారు. బండి అయితే ఇంతవరకు స్టార్ట్ చేయలే. నేను చేసే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. జాక్ అయితే పెట్టినా కట్టాలకు, ఒకసారి ట్రై చేసి చూస్తా. శత విధాల ప్రయత్నం చేస్తాను కానీ ఈసారి ఒకసారి చూస్తే తెలుస్తుంది ఇక ఏమవుతుంది అనేది. అయితే కొంచెం దాటితే అయిపోతుంది. తిప్పలోడ తిప్పలోడ అయితే చిన్నగా వెళ్ళింది కానీ మొత్తం నేను కటింగ్ అటు పెడితేనే బండి అయితే ఇటే మొత్తం కట్ అవుతుంది. వన్ సైడ్ లోడ్ వాడైతే ఏం వెళ్తుందో ఏం వెళ్తుందో చూడాలి. ఇప్పుడు తోవకు అడ్డమైంది, ఎట్లయినా ఇప్పుడు వచ్చి బండి దొబ్బుతారు ఇక వెళ్ళకపోతే. కొట్టుకోమని అయితే బండి అయితే వెళ్ళింది. ఇక బయలుదేరాలి. మొత్తం క్రాస్ అయిపోయింది బండి. జర ఎండింది కాబట్టి వెళ్ళింది. అప్పుడే జాకి పెట్టినా కూడా వెళ్ళపోవు. జర 2 గంటలు ఆగుట్లా ఎండింది కాబట్టి బండి అయితే వెళ్ళింది. అమ్మ ఇక బయలుదేరుతా, నెరవడ్డట్టు అయిపోయింది. ఇలా అయితే అంతా కింది మీద కింది మీద అవుతుంది పానం అంతా.
ముందర పోయే బండి అయితే మన సర్వసాగర్ బండి. లెఫ్ట్ సైడ్ ఉన్నది అయితే మొత్తం ఈ బ్రిడ్జికి సంబంధించిన మెటీరియల్ తయారు చేసే దానికైతే ఈ ప్లేస్ అయితే పెట్టిర్రు. నైట్లో మొత్తానికి కనవాలే కాబట్టి డే టైంలో బాగుంటుంది. మనం నైట్లో రాగానే అయితే ఆ బ్రిడ్జి కిందికి వెళ్ళి వచ్చినాం. ఎంటీ లోడ్ బండి అయితే ఇటు మీదకి ఎక్కది. మళ్ళీ టైర్ స్లిప్ కాకుండా అయితే బయట పడాలి. ఇప్పటికే పొద్దున్న నుంచి సుక్కలు కనబడుతున్నాయి ఇలా. మొత్తం పెరుగు పెరుగు అయింది.
మనం రాగానైతే అక్కడ అక్కడి నుంచి వచ్చినాం నిన్న లోపలికి. ఆడనే ఘోరం అయితే ఘోరం ఉండే. ఇక్కడ కూడా అసలు డేంజరస్గా ఉంది. ఆ పురుగులకి వెళ్ళి పోవాలి. లారీలు నడిపినట్టు అయితే అనిపిస్తలేదు, ట్రాక్టర్ నడిపినట్టు అయితే అనిపిస్తుంది. ఇది ఏదైనా వెహికల్ వచ్చి చూసుకొని అయితే బయలుదేరాలి. ఆ పొక్కలు ఆగిందంటే మళ్ళీ ఘోరం అంటే ఘోరం ఇబ్బంది అవుతుంది. ఆ బండి పోయినట్టు స్పీడ్గా వెళ్ళిపోవాలి. దేవుని దయ వలన అయితే బయటకు అయితే వెళ్ళిన. ఇక పోయి నన్ను పంచర్ షాప్ కానీ అయితే ఆ లిఫ్ట్ టైర్లు అయితే కూడా వీక్కొని వేసుకోవాలి. ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉన్నది. ఇది బస్ స్టాండ్. ఆటో అన్న అయితే అస్సలు ఆగుతలేడుగా, ముంగటనే మలుపుతాడు వచ్చి. ఈ నుంచి వెళ్ళి మనం లెఫ్ట్కి వెళ్ళిపోతానైతే ఇక డైరెక్ట్ మనం ఖమ్మం అయితే వెళ్ళిపోతాం. రైట్కి వెళ్ళిపోతే సత్తుపల్లి. వీడియోలు అయితే చాలా లెంత్ అవుతున్నాయి కాబట్టి ఇక ఒక 25 నిమిషాల నుంచి వెళ్ళి 20 నిమిషాల మధ్యలో అయితే పెడుతున్నా. లాంగ్ ఎక్కువ అయితేనైతే ఇంట్రెస్ట్ అనిపించేది. ఘోరంగా ఉన్నాయి చూసిరా గుంతలు. అరే అరే, అరే, ఆగే పెద్దనా, అక్కడ గుంటలు ఉన్నాయి. మనం ఇప్పుడు బస్ వస్తుంది అని చెప్పి మనం అక్కడ ఆపినాం అనుకో, ఎంటీ బండి కదా, టైర్లు స్లిప్ అయిపోతాయి. ఇక మళ్ళా జాకి పెట్టుకునే కథనే ఏం లేదు. ఇదివరకే 700 తక్కువ అవుతుంది, అంత ఇబ్బంది అవుతుంది. స్ట్రేట్ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోతేనైతే సీదా ఖమ్మం సిటీలోకి అయితే వెళ్ళిపోతాం. రైట్ సైడ్ ఇక్కడ తీసుకుంటేనైతే బైపాస్ నుంచి అయితే ఖమ్మం అవుట్స్కట్స్కి అయితే వెళ్తాం. తమిళనాడు బండి ఏం లోడు మరి ఇది.
ఈ బండ్లో చూసారా, ఐరన్ గుండ్లు అవుతున్నాయి. వీటితోనే అయితే మనకు ఐరన్ తయారవుతుంది. కర్ణాటకలో ఉన్న బళ్ళారి నుంచి అయితే ఎక్కువ షాద్నగర్ సైడ్ అయితే ఈ ఐరన్ గుండ్లు అయితే నేను ఇంత ముందుకు చాలా చాలా కొట్టినా. కానీ ఇదేందో మరి ఇట్లకెళ్ళి వస్తుంది, ఎక్కడ లోడింగ్ అయిందో ఏం మరి. ఈ బండి అయితే తమిళనాడు బండి ఉన్నట్టున్నది. ఈ టిప్పర్లు అయితే ఎన్ని రోజులు మూల పెట్టిర్రో, మొత్తం గడ్డ అయితే మొలిచింది ఆ మొరంలా. దాన్ని అడుగు మొత్తం పోయింది, అడుగు భాగం అయితే. డబుల్ హౌసింగ్ టిప్పరు మొరం కొట్టేది. ఇవాళ చూసినంత ట్రాఫిక్ అయితే ఖమ్మంలో నేను ఎన్నడూ చూడలేదు. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది మరి ఖమ్మంలో ఇవాళ. ఏందో ఏమో మరి ఇంత ట్రాఫిక్, ఘోరమైన ట్రాఫిక్ ఉంది. ఈ బ్రిడ్జి దగ్గర అయితే పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇది మొన్న అయితే ఘోరమైన వాటర్ పోయినాయి కదా ఇక్కడనే. ఇది అయితే మున్నేరు వాగు అంటారు. ఇప్పటికి కూడా వాటర్ వస్తున్నాయి, కానీ అంత గానే ఏం వస్తలేవు, లైట్గా వస్తున్నాయి. ఇప్పుడైతే కొన్ని వస్తున్నాయి. మొన్ననైతే ఈ బ్రిడ్జికి దాక్కుంటూ పోయినాయి. అసలు ఘోరమైన సిచ్యువేషన్ మొన్ననైతే. జర అటు సైడ్ అయితే ప్రవాహం ఎక్కువ ఉంది. పోలీసు వాళ్ళు అయితే అక్కడక్కడ ఉన్నారు ఇట్లా బ్రిడ్జ్ పైన. ఎందుకంటే బ్రిడ్జ్ మీదకి అయితే ఎక్కువ వెహికల్స్ అయితే అలో చేస్తలేరు. కొన్ని పోయిన వాళ్ళే కొన్ని వస్తున్నాయి. ఈ బైక్ అన్న అయితే ఒకటేసారి బండి ముంగడికి వచ్చిండు, అట్లకే లారీ వచ్చిన వాళ్ళే. మరి వెనకొచ్చే బండి తాకుతుంది మరి నాకు, నేను అలా చూస్తే మన ఆలోచన అయితే లేనే లేదు. మొత్తం ఆ చెట్లు గిట్లు అన్నీ అయితే ఘోరంగా కొట్టుకుపోయినాయి. అసలు డేంజరస్ ఉండే. మొన్న ఈ బ్రిడ్జి మొత్తం లేచింది. ఇట్లా జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్లు ఉన్న కానీ అయితే మొత్తం ఒక పక్కన అయితే లేచింది. ఇక్కడ కూడా పోలీస్ సార్లు అయితే ఉన్నారు. హరీష్ అన్న వాళ్ళ ఊరు దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక ఆడ పంచర్ అయిన టైర్ ఉంది కదా, ఇంకో టైర్ అయితే పలిగిపోయింది. ఒక టైర్ అయితే కొంచెం లోడ్ ఒక టైర్ మీద పడేసరికి అయితే గాలి దిగిపోయింది. సగం దిగిన దానికైతే ఇంకా కొంచెం గాలి పెట్టుకొని అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిన. సింగిల్ టైర్ మీదనే వస్తున్నా. ఎట్లా పలిగిన టైర్ అయితే పక్కకు వారేసాడు కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళ ఇండ్లు ఊళ్ళో, అన్న వాళ్ళ ఊళ్ళోనైతే పంచర్ షాప్ ఉంటుంది కదా, అక్కడనైతే పంచర్ చేపిద్దాం దా తమ్ముడు అని చెప్పిండు. అన్న ఇట్లా పోలేదట, ఇవాళ పోతా అన్నారు. కానీ మళ్ళా డ్రైవర్ ధనుష్ ఉన్నాడు కదా, ఇక వినాయక చవితి పూజలు అంటే కూర్చుంటాడట రేపు, అందుకే రేపు పోదామన్నా, ఇవాళ ఒకరోజు నా కోసం ఆగు అన్న అయితే సర్లే తమ్ముడు అని చెప్పేసి ఆపిండట బండి. అన్నోళ్ళ హరీష్ అన్నోళ్ళ సంద అయితే ఇది కొంచెం ఒక ఇంతంత బోర్డుతోనే ఉంటుంది. బండి అయితే ఇక్కడ ఉంటుంది. ఇగో ఇక్కడ ఉంది కదా బండి.
హరీష్ అన్న బండి ముందరనే ఉన్నాడట ఇక్కడ.
నీకేమైనా ఇబ్బంది అయిందనుకో ఫోన్ చేయి. అన్నం తినొస్తా అన్నాడు ఆయన. అన్నం తినొచ్చినాక టైర్ ఇప్పుకో.
ఓకే అన్న.
టైర్ ఇప్పుకొని.
రైట్.
ఏమైనా పని ఉంటే ఇప్పుడు ఆయన ఏమన్నా నిన్ను ఇబ్బంది పెట్టిండు అనుకో, నాకు ఫోన్ చేయి.
చేస్తా.
ఎందుకంటే మన ఊరే కదా, మనం మాట్లాడగలుగుతాం.
అదే. ఓకే.
ఎందుకంటే ఈయన ఇక్కడ వర్కరే, మనకు ఓనర్ పరిచయం.
అదే.
సరేనా? నీకు ఏమైనా ఇబ్బంది అయితే ఫోన్ చేయి, సరేనా?
చేస్తానా. అన్న అయితే వచ్చిండు, కలిసిండు, మాట్లాడినా. ఈ పంచర్ షాప్ అయితే అన్నకు తెలిసిన వాళ్ళది. ఇక్కడ చేపిద్దామని చెప్పేసి అయితే వచ్చిన. ఇక కలిసినట్టు ఉంటుంది, మాట్లాడినట్టు ఉంటుంది, పని కూడా అవుతుంది అని చెప్పేసి అయితే వచ్చిన. ఇక అన్నకైతే జర చేతికైతే దెబ్బ తాకిందట. పంచర్ అయితే ఏం చేయ అన్న, టైర్ అయితే తిప్పుతా ఎక్కిస్తా అని చెప్పిండు. జాకీ కూడా నేనే పెడతా అని చెప్పిన. ఇక ఇలా గాలి ఉంది, గాలి అయితే ఉంది. ఇదైతే మొత్తం పలిగిపోయింది. పలిగిపోయినందుకే ఇంత దూరం వచ్చిన. అది లోడు ఉండట్లనైతే ఇళ్ళకెళ్ళి అప్పుడు లీక్ అయిపోయింది, కానీ ఇప్పుడైతే ఏం లీక్ అవుతలేదు. గ్యాస్ అయితే నింపించుకొస్తానా ఇక్కడ షాప్ ఉంటే. బండి అయితే కొంచెం ముందట ఆపిన. ఇక ఇలా జర గ్యాస్ తక్కువ ఉన్నట్టున్నది, మళ్ళీ మనం లోడింగ్కి పోయినా ఎటు పోయినా ఇబ్బంది అవుతుంది. అందుకే ఒక 3 కిలోలు అయితే గ్యాస్ నింపించుకొస్తున్నా. ఇలా కొంచెమే ఉందట, ఇది లీక్ అయ్యి అయితే మొత్తం పోయింది. ఇక అందుకే జర నింపించుకొచ్చుకున్నాం అంటే ఇక ఇబ్బంది లేకుండా ఉంటుంది. పోగానైనా రాగానైనా ఖచ్చితంగా ఈ హోటల్ కాడనైతే ఆగుతా, చాయ్ తాగితే ఇంచెలు బయలుదేరుతా. ఈ అన్ననైతే మంచోడు, మనని ఊకే పలకరిస్తాడు. చాయ్ కూడా బాగుంటుంది. మంచిగా కప్పులు ఇస్తాడు అన్న ఇట్లా. చాయ్ అయితే బాగుంటుంది. మన బండి అయితే ఇలా పక్కకు పెట్టిన. ఇక నో ఎంట్రీ అయిపోయేసరికి అయితే నిమ్మలంగా పోతా. వరంగల్ నో ఎంట్రీ ఉంది కదా, ఇక్కడి నుంచి అయితే ఒక 50 కిలోమీటర్ ఏమో ఉంటుంది వరంగల్. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో లెంత్ అవ్వడం వలన అయితే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.